దేవుని నామానికి మహిమ. ఈ నూతన మాసములో మొదటి దినమున దేవుని సన్నిధిలో ఈ ఉదయం మనము కూడి దేవుని నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు ఇచ్చినందుకు వందనాలు. గత 4 మాసాలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఈ 5వ నెల కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మన ప్రతి ఒక్క అవసరతను అక్కరలు తీరుస్తూ మనల్ని నడిపించే దేవుడై ఉంటున్నందుకు దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచుదును. నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం. నా ప్రియ సోదరుడ సోదరి, దేవుని బిడ్డ, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. వాగ్దానము చేసిన దేవుడు స్థిరపరుస్తానని ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి దావీదు కుమారుడైన సొలొమోను మందిరాన్ని కడుతూ ఉన్నాడు. దేవుడు మందిరమును దావీదు మందిరము కట్టాలన్నప్పుడు దేవుడు దావీదుతో అంటాడు, నువ్వు కాదు నీ కుమారుడు ద్వారా నేను మందిరాన్ని నిర్మిస్తాను అని చెప్పాడు. మరి మాట ఇచ్చిన దేవుడు ఆ వాగ్దానం స్థిరపరచడానికి సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టిస్తూ ఉండగా దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి 11 వచనాలు మనం చూస్తే సొలొమోను ఆ మందిరమును ఎంతో చక్కగా కట్టిస్తున్నట్టుగా మనం చూస్తాం. మీరు నిదానంగా చదవచ్చును. కానీ ఈ యొక్క వాక్యములో మనం చూసినట్టయితే దేవుడు అంటాడు, నీవు కట్టించుచున్నావు కదా నా మందిరాన్ని, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని యెడల, నా కట్టడలు న్యాయ విధులు మరి నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైకొని యెడల, ఈ మూడు చేయాలి. కట్టడలను, న్యాయ విధులను, ఆజ్ఞలను మనము అనుసరించే వారిగా ఉండాలని దేవుడి ఉదయకాలం కోరుకుంటున్నాడు. దేవుడు కొన్ని నియమాలను, నిబంధనలను, కట్టడలను మనకు అనుగ్రహించి ఉన్నాడు. మనము వాటన్నిటినీ కూడా సరి అయిన రీతిలో పాటిస్తూ ఉంటే అప్పుడు దేవుడు తాను చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దానిని స్థిరపరుస్తానని ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు.
నా ప్రియ సహోదర సహోదరి, దేవుని మందిరము అనగా దేవుని యొక్క సన్నిధి అని అర్థం. దేవుని సన్నిధిలో ఉండడం అని అర్థం. దేవుని సన్నిధిలో మనం ఉండాలంటే దేవుని ఆజ్ఞలకు మనం లోబడేవారిగా ఉండాలి. అవును నా ప్రియ సోదరుడ సోదరి, ఆజ్ఞ అతిక్రమమే పాపము కదా. ఆజ్ఞను అతిక్రమించి కట్టడలను, న్యాయ విధులను అనుసరింపక ఇష్టానుసారమైన జీవితాన్ని మనము జీవించినట్టయితే దేవుడు వాగ్దానమును నెరవేర్చకుండా ఆగిపోతాడు. అందుకే సొలొమోనుతో అంటున్నాడు, నీ తండ్రితో నేను చేసిన వాగ్దానమును స్థిరపరచాలంటే నీవు నేను పెట్టిన ఈ ఆజ్ఞలకు, ఈ కట్టడలకు లోబడి వాటి ప్రకారంగా నడవాలి. ఈరోజు మనం అందరం నడుస్తూ ఉన్నాం. ఈరోజు మనం అందరము కూడా ఏ రీతిగా నడుస్తున్నామంటే మన ఇష్టానుసారమైన జీవితమును అనుసరించి నడుచుకుంటున్నాం. వాక్యానుసారమైన నడక మనలో లేదు, విధేయత లేదు. దేవుని యొక్క వాక్కును, వాగ్దానమును మనం పట్టుకొని దేవుని వాక్యమును అనుసరించి దేవుని కట్టడలను మనము ఆశ్రయించకుండా మనకిష్టానుసారమైన ఆజ్ఞలు, మనకిష్టానుసారమైన కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉన్నాం. కాబట్టే మనము మన జీవితాలలో ఏ మేలు చూడలేకపోతూ ఉంటున్నాం. కానీ ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నీవు మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు, మారని దేవుడు ఆయన. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉంటున్న దేవుడు. ఆయన నిన్ను స్థిరపరచాలని, వాగ్దానములను నీ పట్ల నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు చేయవలసినవి ఏమంటే, నీ జీవితంలో కొన్ని ప్రత్యేకమైన వాగ్దానాలను దేవుడు చేశాడు. అవి ఇంకా నెరవేర్పులోనికి రాలేకపోతూ ఉంటున్నాయి. కారణము వాక్యమును ఆధారము చేసుకొని వాక్యానుసారంగా బ్రతికి వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాము. కాబట్టే వాగ్దానములను దేవుడు స్థిరపరచలేక పోతూ ఉంటున్నాడు. కానీ మనం అనుకుంటున్నాం, అయ్యో ఇంకా దేవుడు నాకు సహాయం చేయలేదే, ఇంకా దేవుడి వాగ్దానం నెరవేర్చలేదే, ఇంకెంత కాలము అని అనుకుంటున్నావు. కానీ నువ్వు లోక అలవాట్లతో, లోకాశలతో, లోక పద్ధతులతో, లోకస్తులను వెంబడిస్తూ, లోకము వెంట చూస్తూ దేవుని యొక్క మార్గమును మరిచి, దేవుని యొక్క ఆజ్ఞలను మరిచి, దేవుని యొక్క కట్టడలను మరిచి నువ్వు విచ్చలవిడైన జీవితం నువ్వు జీవిస్తున్నావు. కాబట్టే వాగ్దానములు నీ పట్ల స్థిరపరచబడలేకపోతూ ఉంటున్నాయి. కానీ ఈ ఉదయం దేవుడు ప్రేమామయుడై ఉంటున్నాడు. నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉంటున్నాడు. నిన్ను నన్ను ఆదరించి ప్రేమించి ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను చేసిన వాగ్దానం నీ పక్షము స్థిరపరుస్తాను, నీవు నా ఆజ్ఞలకు లోబడు. హల్లెలూయా.
నా మాట విను, నా మార్గంలో నడువు, నా వాక్యాన్ని ఎత్తి పట్టుకో, లోకముతో స్నేహము మానివేసాయి, అపవిత్రత నుంచి బయటికి రా, దుష్ట సాంగత్యం నుంచి బయటికి రా, పాపము నుండి బయటికి రా. నువ్వు నన్ను వెంబడిస్తే నేను నిన్ను ప్రేమించి నీ కొరకు ఏదైతే వాగ్దానము నేను చేశానో దానిని నేను స్థిరపరుస్తాను అని ఆయన అంటున్నాడు. తండ్రి అయిన దేవుడి ఉదయకాలం అంటున్నాడు, నా కుమారుడైన యేసు ద్వారా, యేసు నామములో ఆయనకు ఏదైతే నేను చెప్పానో ఆ వాగ్దానమును మీ పట్ల స్థిరపరుస్తాను. దావీదుకు మాట ఇచ్చాడు దేవుడు. ఆ మాట చెప్పున ఇదిగో సొలొమోను, నేను వాగ్దానమును స్థిరపరిచే దేవుడు అంటున్నాడు. అదే మారని దేవుడి ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. యేసయ్యను బట్టి, యేసయ్యను బట్టి, ఇదిగో యేసుని బట్టి నేను వాగ్దానమును స్థిరపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సోదరుడు సోదర, మనుషులు చెప్పేది వింటున్నాం, మనుషులు చెప్పే ఆజ్ఞలు కట్టడలను అనుసరించి బ్రతుకుతూ ఉన్నాం. కానీ జీవము కలిగిన దేవుడు మాట్లాడే వాగ్దానములను మనము నమ్మలేకపోతుంటున్నాం, ఆయన మార్గంలో నడవలేకపోతుంటున్నాం. ఈ లోక సంబంధమైన అలవాట్లతో, పద్ధతులతో, మనుషులతో సహవాసము చేసి ఏదైతే దేవుడు ఇచ్చి మనల్ని ఆస్వాదించాలనుకున్నాడో దానిని పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ఉదయకాలమున వాగ్దానములు చేసిన దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానములు స్థిరపరిచే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతుంటున్నాడు. నా ఆజ్ఞలు, నా కట్టడలను గైకొను. నీవు ఇంతవరకు ఏదైతే చేస్తున్నావో దాన్ని వదిలిపెట్టు. ఈ యొక్క 2025 సంవత్సరము మే నెల 1వ తారీఖు దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. నువ్వు వాగ్దానాలను మరి నమ్మి ఆ కట్టడలను అనుసరిస్తున్నావా అని అడుగుతూ ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు వాగ్దానాలు నమ్మలేకపోతే ఈ ఉదయకాలం దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఏమో తెలుసా? నువ్వు ఆయన వైపుకు తిరగాలని. ఆ రీతిగా నువ్వు ఆయన వైపు తిరిగి ఆయన మార్గంలో నువ్వు నడిచినట్టయితే ఆయన అంటాడు, నా ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. దేవుడు మన మధ్య నివాసము చేయాలని, మనలో నివాసము చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. విధేయత లేకున్న చోట ఆయన ఉండడు. విధేయత కలిగిన వారిగా మనం ఉన్నట్టయితే ఆయన మన మధ్యలో నివాసం ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడు. విడిచిపెట్టక. ఈరోజు మనుషులు, తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెండ్రులు, భార్య భర్త, పిల్లలు, స్నేహితులు మనల్ని వదిలిపెట్టచ్చు. కానీ ఆయన అంటున్నాడు, విడిచిపెట్టక నేను మీ మధ్య నివాసము చేస్తాను, మీతో నివాసము చేస్తానని ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు సర్వము చేయగలిగిన దేవుడు, సర్వము నెరిగిన దేవుడు. ఆయన నిన్ను విడిచిపెట్టక నీతోనే నివాసము చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి అట్టి దేవుని మనం కలిగి ఉన్నామని ధైర్యము కలిగిన వారిగా మనం ఆయనను వెంబడించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని వెంబడిస్తాం. ఆజ్ఞను అతిక్రమించకుండా ఆజ్ఞలను గైకొని వాక్యానుసారమైన జీవితము జీవించినప్పుడు ఆయన ఏదైతే వాగ్దానము నీకు చేశాడో, ప్రతి ఒక్కరికి వాగ్దానాలను ఆయన చేశాడు. అనేకమైన వాగ్దానాలను మనం పొందుకున్నాం. ఆ వాగ్దానాలన్నీ కూడా ఆయన స్థిరపరిచే దేవుడు. ఆయన స్థిరపరిచే దేవుడు. ఆయన స్థిరపరిచే దేవుడు. ఆయన వైపు చూద్దామా? దేవా, ఈ వాగ్దానములు ఏవైతే నువ్వు నా పక్షాన చేశావో వాటిని అన్నిటిని స్థిరపరచు ప్రభువా. ఈ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు. ఈ 2025వ తారీఖు మే 1వ దినమున మేము ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకుంటున్నాం. సహాయము చేయని దేవుని అడుగుదామా? కృప కలిగిన దేవుడు సహాయము చేసి మనల్ని బలపరుస్తాడు. ఆత్మీయంగా మనం ఎదగడానికి ఆయన సహాయము చేస్తాడు. పడిపోకుండా, తొట్టిల్లిపోకుండా, తూలిపోకుండా మనకు స్థిరమైన అడుగులను వేయడానికి, స్థిరమైన పునాది మీద మనం ఉండడానికి ఆయన సహాయము చేస్తాడు. కాబట్టి ఉదయకాలం ఆయన వైపు చూద్దామా? దేవా, నాకు సహాయము చేయి ప్రభువా అని అడుగుదాం. దేవుడు వాగ్దానమును స్థిరపరిచి నిన్ను, నీ కుటుంబాన్ని దీవించు, ఆశీర్వదించి నిన్ను బలపరచబోతుంటున్నాడు. హల్లెలూయా.